సినీ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ దర్శకుడు Surya Kiran సోమవారం ఉదయం మరణించారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న Surya Kiran సోమవారం చెన్నైలో తుదిశ్వాస విడిచారు. Surya Kiran మరణ వార్తను ఆయన కుటుంబ సభ్యులు ధృవీకరించారు. బాలనటుడుగా కెరీర్ ప్రారంభించిన Surya Kiran తరువాత క్యారెక్టర్ ఆర్టిస్టుగా మరికొన్ని సినిమాల్లో నటించారు. Surya Kiran దాదాపు రెండు వందల సినిమాలకు పైగానే నటించారు. తెలుగులో సుమంత్ హీరోగా నటించిన సత్యం సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యారు. హీరోగా సుమంత్ కెరీర్లో ఇదే హిట్ సినిమా కావడం విశేషం. ఆ తర్వాత వీరి కాంబినేషన్లో ధనా ఫిఫ్టీ వన్ అనే సినిమా వచ్చినప్పటికీ అది అనుకున్నంత విజయం సాధించలేకపోయింది. బ్రహ్మాస్త్రం, రాజుభాయ్, చాప్టర్ సిక్స్ వంటి చిత్రాలకు Surya Kiran దర్శకత్వం వహించారు. హీరోయిన్ కళ్యాణిని ప్రేమించి వివాహం చేసుకున్న Surya Kiran అభిప్రాయ భేదాలు తలెత్తడంతో కొద్ది రోజులకే ఆమెకు విడాకులిచ్చారు. కళ్యాణితో విడిపోయిన తర్వాత Surya Kiran జీవితం మరింత ఆటుపోటులకు లోనైంది. ఆర్థికంగా కూడా Surya Kiran చాలానే ఇబ్బందులను ఫేస్ చేశారు. దీంతో బిగ్ బాస్ షోలో ఎంట్రీ ఇచ్చి అందరికీ షాక్ ఇచ్చారు. అయితే షోలో ఎక్కువ రోజులు కొనసాగలేక ఎలిమినేట్ అయి బయటికి వచ్చేశారు. గత కొన్ని రోజుల నుంచి కామెర్ల వ్యాధితో బాధపడుతున్న Surya Kiran ఆ వ్యాధి మరింత ముదరడంతో కన్ను మూసినట్లుగా తెలుస్తుంది. ఆయన మరణంతో సినీ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మృతిపై సినీ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు.